Chandrababu గారి విషయంలో అలాగే వక్ఫ్ బిల్లుకు సంబంధించి టీడీపీ తీసుకున్న నిర్ణయం విషయంలో ఇప్పటికే ఆయన కంప్లీట్గా ఆయన ఓటింగ్ వల్లే లేదంటే వక్ఫ్ బిల్లు రావడానికి కారణం ఆయనే అని అసదుద్దీన్ ఓవైసీ వ్యాఖ్యలు చేస్తున్న నేపథ్యంలో తాజాగా ఆయనతో పాటు జాతీయ మీడియాకు సంబంధించి కీలక వ్యక్తి రాజ్దీప్ సర్దేశాయ్ చేసిన వ్యాఖ్యలు కూడా ఇప్పుడు Chandrababu గారి రాజకీయాన్ని అంటే విమర్శించినట్టుగా, వాస్తవానికి ఆయన ఒక అనలిస్ట్గా లేదంటే ఒక జర్నలిస్ట్గా ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో రాజకీయంలో ఉన్నప్పుడు బీజేపీతో ఉంటే బీజేపీకి అనుకూలంగా, లేదంటే బీజేపీ లేకపోతే వ్యతిరేకంగా, అంటే లౌకికవాదం అనే దానికి ఆయన ఎప్పుడు ఏ ఎండకు ఆ గొడుగు పడతారు అనే విధంగా ఆయన చేసిన వ్యాఖ్యలు. వాస్తవానికి రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయ నాయకులు ఎవరైనా అదే పని చేస్తారు. ఎందుకంటే అక్కడ భారతీయ జనతా పార్టీ అవసరం Chandrababu నాయుడు గారికి ఎంత ఉంది అనడానికి ఇక్కడ ఆయన లౌకికవాదం ఒక అవకాశవాదానికి దగ్గరగా ఉంది, అవకాశ లౌకికవాదం చూపిస్తున్నారు బాబు గారు అని చెప్పడానికి ఖచ్చితంగా. అదే టీడీపీ వాళ్ళు ఏమంటారు, ఒకవేళ బాబు గారు కానీ ఇదే దీన్ని సమర్థించుకోవాలంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక్కొక్కసారి సిద్ధాంతాలు మార్చుకోవాలి, ఒక్కొక్కసారి తమ విధానాలను కూడా మార్చుకోవాల్సి వస్తుంది పార్టీకి సంబంధించి. ఫైనల్గా అల్టిమేట్గా రాష్ట్రం బాగోవాలి. ఇప్పుడు కేంద్రంతో ఉన్నారు కాబట్టి కేంద్రంతో సఖ్యంగా ఉంటేనే ఇప్పుడు అమరావతి నిర్మాణం అవుతున్నా, పోలవరం పూర్తవుతున్నా, భారీగా రహదారులు వస్తున్నా, హైవేలు వస్తున్నా, ఎన్నో ప్రాజెక్టులు వస్తున్నా, ఏం వస్తున్నా కేంద్రంతో సఖ్యతగా ఉంటేనే, కేంద్రంతో కలిసి ఉంటేనే అల్టిమేట్గా రాష్ట్రం అభివృద్ధి అనేది కాంక్షిస్తారు ఖచ్చితంగా. అలాగే సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రెండు ఒకే బాటలో వెళ్ళాలి అంటే ఖచ్చితంగా కేంద్రం సపోర్ట్ కావాలి. అటువంటప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటే ఏంటి అనేది సమర్థించుకునే పరిస్థితి. ఏది ఏమైనా వక్ఫ్ చట్టం విషయంలోనే ఈ ఆరోపణలన్నీ, వక్ఫ్ చట్టం విషయంలోనే, వక్ఫ్ బిల్లు విషయంలోనే ఏదైతే టీడీపీ సపోర్ట్ చేసిందో కూటమి ప్రభుత్వానికి, బీజేపీకి మద్దతు ఇచ్చిందో, ఇప్పుడు Chandrababu నాయుడు గారు లేదంటే తెలుగుదేశం పార్టీ ఈ నిందలు అయితే మోయాల్సి వస్తుంది. మరి ఇది మంచికేనా లేదంటే మైనార్టీల నుంచి వ్యతిరేకత మూటగట్టుకోవడానికా అనే చూడాలి.